తారీఖున మా హాస్పిటల్ నందు, శ్రీ రత్నం హాస్పిటల్ నందు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించబడును. ఈ వైద్య శిబిరం నందు వివిధ రకాల డాక్టర్లు అయిన డాక్టర్ వినాయక సందీప్ పల్మనాలజిస్టు, అతను ఇంటర్వెన్షనల్ పల్మనాలజిస్టు, యశోద హాస్పిటల్లో ట్రైనింగ్ అయ్యి ఇప్పుడు ఎన్ఎల్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాడు. అతను ద్వారా అతను పల్మనాలజీ ద్వారా ఆస్మా, అలర్జీ, ఉబ్బసము, నెమ్ము, ఇస్నోఫిలియా ఇటువంటి వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడతారు. సో అదేవిధంగా డాక్టర్ సాత్విక అని జనరల్ మెడిసిన్, సో ఆమె మా డాక్టర్ల, ఆమె కూడా వచ్చి ఈ ఉదరకోశాల వ్యాధులకైతేనేమి, జీర్ణకోశ వ్యాధులకైతేనేమి, నరాల జబ్బులకైతేనేమి, కీళ్ళ వాతాలకైతేనేమి, షుగరు, సో ఆస్మా వీటన్నిటికి కలిపి ఆమె చూస్తారు. సో ఈ విధంగా వచ్చేసి రకరకాల జబ్బులకి దానికి తగిన రక్త పరీక్షలు అయితేనేమి, ఎక్స్రేలు అయితేనేమి, ఈసీజీలు అయితేనేమి అవసరమైన వాటికి తీసి వాళ్ళకి ఉచితంగా మందులు ఇస్తారు. అదేవిధంగా డాక్టర్ భారతి గారు గర్భకోశ వ్యాధి నిపుణులు. సో అక్కడికి వచ్చిన వాళ్ళకి స్త్రీల గర్భకోశ వ్యాధులు అయితేనేమి, రకరకాల స్త్రీల జబ్బులు అయితేనేమి వాళ్ళకి ఉచితంగా పరీక్షలు చేసి సో తగిన మందులు ఇచ్చేదారు. సో అదేవిధంగా నేను ఈ పల్మనాలజిస్ట్ని గత 30 సంవత్సరాల నుంచి ఈ నెల్లూరులోనే ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటున్నాను. సో ఈ హాస్పిటల్కు వచ్చిన అందరికీ వచ్చేసి చాలా వరకు పేదవారికి అయితేనేమి, డబ్బున్న వారికి అయితే ఎవరికైనా కానీ అవసరమైన వారికి తగిన పరీక్షలు చేసి సో ఈ మందులు ఇవ్వబడును. సో నేనేంటంటే ఇక్కడ ఎందుకు ఈ ఉచితంగా క్యాంప్ అనేది ఇన్ని సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నానంటే, నేను కరెక్ట్ ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ ఆగస్టులో నేను ఈ ఉచిత మెడికల్ క్యాంపు కండక్ట్ చేస్తూ ఉంటాను. ఈ ఉచిత మెడికల్ క్యాంప్ వల్ల ఉపయోగాలు not only for the poor, so it beneficial to middle class people కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అట్ the same time సంవత్సరానికి ఒకసారైనా కానీ రెండుసార్లు అయినా కానీ ఈ విధంగా ఉచిత క్యాంపులు పెట్టి సో పేదవారికి అండదండగా ఉండాలనేది నా యొక్క ఆలోచన. సో ఈ విధంగా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ ఈ విధమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much. ఈ వైద్య సేవ
వెనక్కరా ప్రసాద్, నువ్వు ఇటు సైడ్ రావాలి నువ్వు. కనిపిస్తుంది.
ఈ వైద్య శిబిరం నందు ఈ కంటి ఆపరేషన్లు కూడా చేయబడును. ఈ కంటి ఆపరేషన్లో Shirdi Sai rural welfare medical foundation మా ట్రస్ట్ హాస్పిటల్ ఒకటి ఉంది. సో అక్కడ హాస్పిటల్లో వచ్చేసి కొన్ని లక్షల ఆపరేషన్లు, కంటి ఆపరేషన్లు అయితేనేమి, గుండె ఆపరేషన్లు అయితేనేమి, గుండె జబ్బులకి అయితేనేమి చాలా వరకు చేస్తున్నాము. సో వాళ్ళ యొక్క సదావక వాళ్ళ యొక్క హెల్ప్ తోటి మళ్ళీ ఇక్కడ కూడా ఈ ఫ్రీ మెడికల్ క్యాంపులో కంటి పరీక్షలు నిర్వహించి వాళ్ళకి ఉచితంగా కంటి ఆపరేషన్లు కూడా చేయబడును. సో కంటి ఆపరేషన్ ముందు చేసే ముందు వాళ్ళకి కొన్ని రక్త పరీక్షలు అయితేనేమి, మధుమేహం ఉందా లేదా అని తెలుసుకోవడం అయితేనేమి, రక్తపోటు ఉందా లేదా అని తెలుసుకొని వాళ్ళకి తగిన పరీక్షలన్నీ ఫ్రీగా చేసి అవన్నీ మేము ఆపరేషన్లు చేపిస్తాము. Thank you. వచ్చేసి మా అంటే ఫాదరు ఒక ఆలోచన, ఈ విధంగా కండక్ట్ చేయండి అని. సో అది కంటిన్యూషన్ అట్నే చేసుకుంటూ పోతాం ఎవ్రీ ఇయర్. అది అట్ the same time వచ్చేసి మొన్న కరోనా అప్పుడు ఆపేసాము. జస్ట్ కరోనా ముందు సంవత్సరం వరకు రెగ్యులర్గా చేస్తాము.
చేస్తున్నారు సార్.
కరోనాలో ఏంటంటే because of patients ఈ క్యాంపులు చేయకూడదు అని చెప్పేసి గవర్నమెంట్ దగ్గర నుంచి వచ్చింది. ఈ కరోనా ఒక 3 ఇయర్స్ కంటిన్యూగా ఆపారు.
అవును సార్.
సో 23 వరకు రాలే, ఇంక 24 ఎలక్షన్స్, ఇంక 25 ఇప్పుడు వచ్చింది.
మళ్ళీ దాన్నే కంటిన్యూ
మళ్ళీ ఇంకా కంటిన్యూ. ఇప్పుడు ఏంటంటే కొడుకు పల్మనాలజిస్ట్ అయ్యాడు, కొడుకు కోడలు జనరల్ మెడిసిన్ వచ్చేసింది, వైఫ్ గైనకాలజిస్ట్.
వచ్చేస్తుంది.
ఇంకా నెక్స్ట్ ఇయర్కి వచ్చేసేటప్పటికి మా డాటర్ వచ్చేసి ఆప్థల్మాలజిస్ట్. ఆమె వచ్చేసి మదురై హాస్పిటల్లో వర్క్ చేస్తా ఉంది, మదురైలో అరవింద్ ఐ హాస్పిటల్లో. ఆమెకి ఇయర్ కంప్లీట్ అయిపోతుంది.
కంప్లీట్ అయిపోయింది.
సో నెక్స్ట్ ఇయర్ వచ్చిందంటే ఆమె కూడా దీనిలో
ఇక్కడికే వచ్చేసి
మా సన్ ఇన్ లా ఉన్నాడు, అతను పీడియాట్రిషియన్, అతను కూడా వచ్చేస్తాడు.
చేస్తారు.